నమస్కారం. నిన్న డిఫెన్స్ మినిస్ట్రీ వాళ్ళు యావత్ దేశంలో ఉన్న అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్కి గ్రాంటీని ఇవ్వడం జరిగింది. అందులో సుమారు మూడు వందల కోట్ల పైన వాళ్ళు గ్రాంటీని ఇచ్చారు. మనది మొత్తం ఎంటైర్ దేశంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డే హైయెస్ట్ జనాభాతో కూడిన CantonmentBoard. మిగతా కంటోన్మెంట్ బోర్డ్స్ అన్నీ యాభై వేల నుంచి లక్ష యాభై వేల దాకా జనాభా ఉంది. కానీ ఇక్కడ గ్రాంటీన్ ఎయిడ్స్లో తక్కువ కంటోన్మెంట్ బోర్డ్స్లో ఉన్న జనాభాలు ఏదైతే ఉందో అక్కడేమో పది కోట్ల నుంచి మీరట్లో సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆగ్రాల ఇరవై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. జలంధర్కి వస్తే పది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లా చిన్న చిన్న కంటోన్మెంట్ బోర్డ్స్కి ఏమో పది కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనది అత్యంత ఎక్కువ గల్ల జనాభా గల్ల కంటోన్మెంట్ బోర్డుకి ఏమో రెండు కోట్ల ఎనభై లక్షలే ఇచ్చారు. మాటి మాటికి ఎలక్షన్ టైంలో బీజేపీ పార్టీ వాళ్ళు మాకు డబుల్ ఇంజన్ సర్కార్ ఇవ్వండి, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేస్తామన్నారు. ఇక్కడ ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఉంది, కేంద్రంలో బీజేపీ, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎంపీ బీజేపీ. ఇక్కడ వాళ్ళు ఎలక్షన్ పెట్టలేదు, నామినేటెడ్ మెంబర్గా బీజేపీ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ట్రిపుల్ ఇంజన్ ఉన్నా కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి అన్యాయం చేశారు. నాలుగున్నర లక్షల జనాభా ఎక్కడ, లక్ష జనాభా ఎక్కడ, వాళ్ళకి ఇరవై ఐదు కోట్లు, మనకు రెండు కోట్ల ఎనభై లక్షలు ఇవ్వడం దురదృష్టకరం. ఈ యొక్క మొత్తం ఎపిసోడ్కి కారకులు ఎంపీ ఈటల గారు మెంబరే. వారికి మన కంటోన్మెంట్ ప్రజల మీద ప్రేమ ఉండుంటే వారు ఎప్పుడైతే గ్రాంటీన్ ఏడు వస్తుందో అప్పుడు వారు కూడా కేంద్రంతో మాట్లాడి, కేంద్రంతో కూడా బాధ్యతని ప్రధానమంత్రి గారు కావచ్చు, డిఫెన్స్ మినిస్టర్ గారు కావచ్చు, దేశంలో ఉన్న అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్ని సమానంగా చూడాలి. ఇక్కడ కూడా అనేక సమస్యలు ఉంది, అనేక అవసరాలు ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ మూడు వందల మూడు కోట్లు ఇవ్వకుంటే ఈరోజు మనకు డ్రైనేజీ సమస్యలు పరిష్కారం అవడానికి ఈ నాళలకు ఎంతో కష్టమయ్యేది. వారు డ్రైనేజీలు నాళలు చేస్తున్నారు. ఇంకా మనకు డ్రింకింగ్ వాటర్ ఇష్యూలు కావచ్చు, రోడ్ల ఇష్యూలు ఇంకా అనేకం ఉంది. కాబట్టి వీళ్ళు నా ఒక డిమాండ్ ఎంపీ ఈటల గారికి, కేంద్ర ప్రభుత్వానికి, మాకు కూడా ఇరవై కోట్ల రూపాయలు గ్రాంటీన్ ఎయిడ్ ఇవ్వాలి. మీరు ఒక పక్కకు సర్వీస్ ఛార్జీలు ఇవ్వరు, మరొక పక్క గ్రాంటీన్ ఎయిడ్లు ఇచ్చినా కూడా దాంట్లో కూడా మాకు అన్యాయం. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో నేను కంటోన్మెంట్ ప్రజలకి, యావత్ తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్ టైంలో వీరు మాటలకే డబుల్ ఇంజన్ అని చెప్పడం కానీ ఇప్పుడు చేతులకు వస్తే అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. రాష్ట్రంలో ఒకటే CantonmentBoard ఉంది, ఆ బోర్డుకు కూడా వీరు రెండు కోట్ల ఎనభై లక్షలే ఇవ్వడం దురదృష్టకరం, చాలా బాధాకరం. వీరు తీవ్రంగా ఖండిస్తూ నేను డిమాండ్ చేస్తున్న ఈటల రాజేందర్ గారిని, ఎంపీ గారిని, వీరు పోయి ఢిల్లీలో కూర్చొని మనకు కూడా ఒక ఇరవై కోట్లు తీసుకురండి, మీరు ఎంపీ అయినప్పటి నుంచి ఒక రూపాయి కూడా కంటోన్మెంట్కి రాలే, కనీసం దీని ద్వారా మీరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
Please do subscribe to S K S Fly T V.